బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు గ్రామంలో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జక్కా వెంకయ్య లాంటి నాయకులు పుట్టిన దామరమడుగు గ్రామంలో ప్రచారం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. జక్కా వెంకయ్య గారిని ఆదర్శంగా తీసుకుని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంలా తీర్చిదిద్దుతానని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో రాష్ట్రంలో జరగాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. అలాగే కోవూరు నియోజకవర్గ అత్యధిక మెజార్టీతో తనను నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఓట్లు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
దామరమడుగు అంటే ఒక చరిత్ర. ఎందుకంటే ఇక్కడి నుంచే గౌరవనీయులు పూజ్యులు మన జక్కా వెంకయ్య గారు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎంతో గొప్ప పేరు తెచ్చుకుని ఎంతో ఉన్నత స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లోనే ఉన్న నాయకులు వారు. ఆయన చేసిన అభివృద్ధి ఇప్పటికీ దామరమడుగులో మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తూ ఉంటుంది. కానీ నేను జక్కా వెంకయ్య గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అదే విధంగా కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. నాకు సహకరించాలి. అలాంటి నీతివంతమైన నాయకులు, రోల్ మోడల్స్ అయిన నాయకులు ఈ రోజుల్లో ఎంతో కరువయ్యారు. ఇప్పుడు అవినీతికి రోల్ మోడల్స్ అయిన నాయకులు ఇక్కడ కోవూరు నియోజకవర్గాన్ని పాలిస్తున్నారు. ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా చంద్రబాబు గారు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను. మిమ్మల్ని మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను, మిమ్మల్ని ఆశీర్వదించమని చెప్పి. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ అందరికీ సుపరిచితులే. ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన నమ్మకమైన ఓటుల్ని నమ్మకంతో సైకిల్ గుర్తు మీద మా ఇద్దరికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, రెండు సమపాలనలో చేయగల సమర్థవంతమైన నాయకులు. కాబట్టి మనం తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీ ఎన్నో సంక్షేమ పథకాలు మీకందరికీ ఇచ్చున్నారు. అందరికీ ఇక్కడ చాలా మంది మహిళా సోదరీమణులు ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు అనుకుంటాను. ముందుగానే మీరంతా ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. 18 ఏళ్లు నిండిన ప్రతి బిడ్డకి 1500 రూపాయలు ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి అదే విధంగా అవ్వ తాతలకి పెన్షన్ 4000 ఇస్తారు. వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 చేశారు. ఇవన్నీ ఇవ్వడానికి మనకి వాలంటీర్ వ్యవస్థ అదే విధంగా కొనసాగుతుంది. వాళ్ళ జీతం కూడా 5000 నుంచి 10,000కి పెంపొందించి వారి సేవలు ఇంకా మెరుగుపరిచేలా చేశారు.